Hi friends, welcome to our channel. ఈరోజు టాపిక్ వచ్చేసి గ్రామ వార్డు వాలంటీర్ యాప్ మరొకసారి అయితే మనకు అప్డేట్ అవ్వడం జరిగిందండి. అంటే ఉన్నటువంటి వర్షన్లోనే మరొకసారి మనకు అప్డేట్ అయితే చేయడం జరిగింది. సో యాప్ లింక్ అనేది కింద డిస్క్రిప్షన్, అక్కడి నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోండి. లేకుంటే మీరు యాప్ ఓపెన్ చేసిన వెంటనే ఆటోమేటిక్గా మీకు అప్డేట్ అని చెప్పి చూపిస్తుంది. సో ఇందులో మనకి aarogyasri card సంబంధించి డిస్ట్రిబ్యూషన్ అనేది చేస్తున్నాం కదా, ఈ ప్రాసెస్లో భాగంగా చాలామంది ఆరోగ్యశ్రీ కార్డులు కొంతమందికి వచ్చాయి, కొంతమందికి రాలేదని చెప్పేసి అంటున్నారు. సో ఎగ్జాంపుల్గా నా క్లాస్కి సంబంధించి సో అరవై కార్డులు వచ్చింటే గిన సో ప్రజెంట్గా అరవై కార్డులు అయితే ఉన్నాయి డిస్ట్రిబ్యూట్ చేసేది. అందులో యాభై కార్డులే వచ్చింటాయి అనుకోండి. సో మిగతా రిమైనింగ్ పది కార్డులకి రాలేదనుకో, సో అలాంటి వాళ్ళకి ఏ విధంగా కార్డులు అనేవి డిస్ట్రిబ్యూట్ చేయాలి, సో వాళ్ళకి వస్తుందా లేదా అని చెప్పేసి మన యొక్క యాప్లో మనం చెక్ చేసుకోవచ్చండి. సో వాళ్ళకి మన యొక్క ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసి సెర్చ్ చేసిన వెంటనే నో డేటా అవైలబుల్ అని చెప్పేసి రావడం జరుగుతుంది. సో అలా వచ్చిన వాళ్ళు సంబంధిత అధికారులు ఎవరైతే ఉన్నారో గ్రామ వార్డు సచివాలయంలో ఉన్నటువంటి డిజిటల్ సెంటర్ వారి యొక్క లాగిన్లో మీ యొక్క aarogyasri card download చేసి ఇవ్వచ్చు, ఎటువంటి ప్రాబ్లం లేదు. సో మనకు వచ్చేంత వరకు వాళ్ళు వెయిట్ చేయకపోతే ఆ విధంగా డౌన్లోడ్ చేసి వాళ్ళకి ఇవ్వచ్చు. సో ఏమైనా టెక్నికల్ ఇష్యూస్ వల్ల వచ్చిండకపోవచ్చు. సో అలాంటి వాళ్ళకి రాకుంటే కనుక ఈ విధంగా అయితే మనం చేయొచ్చండి. వాటికి కూడా సంబంధించి ఒక వీడియో చేయడం జరిగింది. ఆ వీడియోని కింద డిస్క్రిప్షన్లో అలాగే ఆకర్షిస్తాను. ఇన్ కేస్ మీరు సచివాలయంలో డౌన్లోడ్ చేయకపోయినా మీ యొక్క మెయిల్ ఐడి నెంబర్ ద్వారానే మీ యొక్క ఆరోగ్యశ్రీ కార్డుని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకి aarogyasri card ekyc distribution ప్రాసెస్లో భాగంగా ఏదైతే మనం రెండు ఆప్షన్స్ అనేది ఇచ్చారు కదా, సో మనకి అక్నాలజ్మెంట్ బెనిఫిషరీ అని చెప్పేసి, అక్నాలజ్మెంట్ అంటే న్యూ aarogyasri card distribution అంటే మనకి ఇరవై ఐదు లక్షలు అంటే ఐదు లక్షల నుంచి ఇరవై ఐదు లక్షలు పెంచినటువంటి aarogyasri card ఏదైతే ఉందో అది డిస్ట్రిబ్యూట్ చేసేటప్పుడు మనము వారికి e-KYC అనేది చేయాలి. అందులో కూడా టూ మెంబర్స్లో వన్ మెంబర్ డెత్ అయ్యి సో వన్ మెంబర్ లైవ్లో ఉంటే వాళ్ళకి ఏ విధంగా e-KYC చేయాలని చెప్పేసి, అలాగే ఆ డెత్ అయిన పర్సన్ షెల్ఫ్ ఉంటే గిన, అలాగే రిమైనింగ్ పర్సన్ సన్ను కానీ లేదంటే హస్బెండ్ కానీ ఉంటే గిన వాళ్ళకి ఏ విధంగా e-KYC చేయాలి, ఎలాంటి ఆప్షన్ చూపిస్తుంది ఇందులో అని చెప్పేసి ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి స్టెప్ బై స్టెప్. అలాగే మనకి మైగ్రేట్ కానీ డెత్ ఆప్షన్ అనేది, సో ఏదైతే మనం aarogyasri card డిస్ట్రిబ్యూట్ చేస్తున్నామో ఇరవై ఐదు లక్షలకు సంబంధించి aarogyasri card ఏదైతే డిస్ట్రిబ్యూట్ చేస్తున్నామో ఆ కార్డులో టూ మెంబర్స్ ఉండి వన్ డెత్ అయ్యి ఇంకొక మెంబర్ రిమైనింగ్ పర్సన్ లైవ్లో ఉంటే మనకి అది డెత్ ఆప్షన్ కింద చూపించదండి. ఓన్లీ మైగ్రేట్ ఆప్షన్ మాత్రమే చూపిస్తుంది. ఒకే పర్సను ఒకే కార్డులో ఒకే పర్సన్ నుండి డెత్ అయితే కనుక మనకి డెత్ ఆప్షన్ చూపిస్తుంది. ఇదైతే కంగారు పడకండి. సో మీ అధికారులు, మీకు సంబంధించి మీ యొక్క సచివాలయంలో ఉన్నటువంటి అధికారులు ఏఎన్ఎంఏ ఎవరైతే ఉన్నారో వారిని ఒకసారి కన్సల్ట్ చేయండి. అంటే మన యొక్క ఆరోగ్యశ్రీ కార్డులో టూ మెంబర్స్ ఉండి వన్ మెంబర్ డెత్ అయిన వన్ మెంబర్ డెత్ అంటే సో రిమైనింగ్ పర్సన్ ఎవరైతే లైవ్లో ఉన్నారో ఆ పర్సన్కి మనం కార్డు అనేది డిస్ట్రిబ్యూట్ చేయొచ్చు, ఎటువంటి ప్రాబ్లం లేదు. సో డెత్ అయిన పర్సన్ తీసేయడానికి మనకు పాసిబిలిటీ లేదు. సో ప్రజెంట్గా సింగిల్ పర్సన్ ఉన్న వాళ్ళు aarogyasri card ఎవరైతే ఉన్నారో వాళ్ళు డెత్ అయిన వాళ్ళని మనం డెత్ అని చెప్పేసి ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని సబ్మిట్ చేయొచ్చు. సో మరొకసారి చెప్తున్నానండి, Aarogyasri card new Aarogyasri card distribute చేసేటప్పుడు అక్నాలజ్మెంట్ ప్రాసెస్లో భాగంగా ఎవరైతే ఆరోగ్యశ్రీ కార్డులో సింగిల్ పర్సన్ డెత్ అంటే మాత్రమే డెత్ ఆప్షన్ అనేది చేసుకుని సబ్మిట్ చేస్తే ఓకే అవుతుంది.
టూ మెంబర్స్ ఉండి వన్ మెంబర్ డెత్ అయ్యి ఇంకా రిమైనింగ్ పర్సన్ లైవ్లో ఉంటే వాళ్ళకి ఖచ్చితంగా డెత్ డెత్ సంబంధించి సెల్ఫ్ ఉంటే రిమైనింగ్ పర్సన్ ఒకవేళ కొడుకు కానీ అలా ఏదైనా అదర్స్ కేటగిరీ ఉంటే మనం డెత్ ఆప్షన్ చూపించదు, మైగ్రేట్ అని చెప్పేసి చూపిస్తుంది. సో వారికి ఏ విధంగా చేయాలి అంటే ఏ ఏ ఆప్షన్స్ చూపిస్తానని చెప్పేసి వీడియో మీకు స్టెప్ బై స్టెప్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రజెంట్గా ఇప్పుడు వరకు ఉన్నటువంటి aarogyasri card సంబంధించి రెండు ఆప్షన్స్ మనకి, ఒకటి అక్నాలజ్మెంట్ ఫర్ బెనిఫిషరీ అనేది న్యూ aarogyasri card distribution అంటే ఇరవై ఐదు లక్షలకు సంబంధించి aarogyasri card. కింద వచ్చేసరికి మనకి so e-KYC for missing photo beneficiary అని చెప్పేసి ఆప్షన్ ఏదైతే ఉందో అది మీరు రీసెంట్గా అంటే టూ మంత్స్ బ్యాక్ కానీ త్రీ మంత్స్ బ్యాక్ కానీ మీరు మీ యొక్క గ్రామ సచివాలయంలో న్యూ aarogyasri card apply చేసింటారు కదా, ఆ అప్లై చేసినటువంటి నేమ్స్ మాత్రమే ఇందులో చూపిస్తుంది ఈ ఆప్షన్లో. సో ఎవరైతే ఒకవేళ మీరు aarogyasri card మీరు ఏదైనా సమ్ కారణాల చేత అంటే మ్యారేజ్ అయిన వాళ్ళు మైగ్రేట్ చేసుకుని ఉంటే అలాంటి సమయంలో మీరు aarogyasri card అవసరం ఉండి డౌన్లోడ్ చేసుకున్నప్పుడు మీ యొక్క హౌస్ హోల్డ్ డేటా డీటెయిల్స్ అనేది మీకు మ్యాచ్ కావాలని చెప్పేసి రావడం జరుగుతుంది. సో ఇక్కడ మీకు స్క్రీన్ పైన కూడా చూపిస్తాను. ఆ విధంగా వచ్చిన వాళ్ళు సంబంధిత అధికారులు ఎవరైతే గ్రామ సచివాలయంలో డిస్లేషన్ సార్ కానీ మేడం కానీ ఎవరైతే ఉన్నారో వారి ఏపీసీఓ పోర్టల్లో ఆరోగ్యశ్రీ స్టేటస్ అనేది చెక్ చేసుకొని అక్కడ వారి యొక్క డీటెయిల్స్ అనేది ఫోటో అనేది అప్డేట్ చేసినామంటే ఆ ఫోటో అప్డేట్ చేసినటువంటి డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో అవి మనకు మిస్సింగ్ ఫోటో బెనిఫిషరీ అని చెప్పేసి రెండో ఆప్షన్ ఏదైతే ఉందో అందులో రావడం జరుగుతుంది. సో అందులో మీరు ఒకసారి నేమ్ రాకపోతే గిన ఓసారి మీ యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి లేదంటే మీ యొక్క సంబంధించిన నెంబర్ అనేది ఎంటర్ చేసి సెర్చ్ చేస్తే నో డేటా అవైలబుల్ వస్తే ఎటువంటి ప్రాబ్లం లేదు. ఒకవేళ నేమ్ వస్తే గిన ఈ కేవైసీ అనేది చేసుకోండి. ఇది ఈ రెండు పాయింట్లు అయితే గుర్తుపెట్టుకోండి. మరొకసారి చెప్తున్నానండి, మీరు అక్నాలజ్మెంట్ చేసేది న్యూ aarogyasri card అనేది బెనిఫిషరీ అక్నాలజ్మెంట్ అనేది చేయాలి. ఏదైతే మిస్సింగ్ ఫోటో బెనిఫిషరీ అని చెప్పేసిన ఆప్షన్లో మీరు గతంలో అంటే త్రీ మంత్స్ బ్యాక్ కానీ టూ మంత్స్ బ్యాక్ కానీ కొత్తగా aarogyasri card అంటే మైగ్రేట్ అయ్యి మ్యారేజ్ అయిన వాళ్ళు మైగ్రేట్ అయ్యి చెప్పి కొత్తగా aarogyasri card పెట్టింటారు కదా, అలాంటివి మాత్రమే ఇక్కడ నేమ్ చూపిస్తాయి. అదైతే గమనించండి. ఈ రెండు దానిలో ఈ విధంగా అయితే ekyc చేయాలి. ఇప్పుడు మనకి ఒక పర్సన్ డెత్ అయ్యి ఇంకా రిమైనింగ్ పర్సన్ లైవ్లో ఉంటే వాళ్ళకి ఆ అబ్బాయి సన్ అయి ఉంటే కనుక ఏ విధంగా సర్వే చేయాలి, ఎలా చేయాలని చెప్పేసి ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే సింగిల్ కార్డు ఉన్న వాళ్ళకి మాత్రమే డెత్ ఆప్షన్ చూపిస్తుంది. ఒక పర్సన్ డెత్ అయ్యి ఇంకో పర్సన్ లైవ్లో ఉంటే ఆప్షన్ మైగ్రేట్ చేయాల్సిందే. సో అది మీ సంబంధిత అధికారులు ఎవరైతే ఏఎన్ఎం మేడం కానీ పంచాయత్ సెక్రటరీ సార్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని కన్సల్ట్ అయ్యి మీరు ఈ ప్రాసెస్ చేసుకోవాలి. సో ప్రజెంట్గా ఇప్పుడు ఆ ప్రాసెస్ ఎలా చేయాలి అని చెప్పేసి ఈ వీడియోలో మీకు టెస్టింగ్ పర్పస్ అని చూపిస్తాను. మరెందుకు లేట్ చేయడం, టాపిక్ వేద్దాం, let's go. చూడండి ఫ్రెండ్స్, మన యొక్క వాలంటీర్ యాప్ ఓపెన్ చేసినాక ఆరోగ్యశ్రీ ఆప్షన్ మనం క్లిక్ చేసిన వెంటనే న్యూ aarogyasri card distribution అని చెప్పేసి రెండు ఆప్షన్స్ ఉంటాయి కదా. సో అక్నాలజ్మెంట్ ఆఫ్ బెనిఫిషరీ, అలాగే e-KYC for photo missing beneficiary. So ఈ రెండింటికి సంబంధించి చాలామంది కన్ఫ్యూజ్ పడుతున్నారు. సో వీటికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ అనేది ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇక్కడ మనకి అక్నాలజ్మెంట్ అంటే ఇరవై ఐదు లక్షలకు సంబంధించి న్యూ aarogyasri card distribute చేసేటప్పుడు మనం అక్నాలజ్మెంట్ అని చేయాలి. సో వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారా లేదని చెప్పేసి. అలాగే e-KYC ఫర్ మిస్సింగ్ అనేది మన గ్రామ వార్డు సచివాలయంలో మనం రీసెంట్గా కానీ లేకుంటే త్రీ మంత్స్ బ్యాక్ కానీ ఏమైనా ఆరోగ్యశ్రీ కార్డులు కొత్తగా అప్లై చేసింటామో, అంటే మ్యారే మ్యారేజ్ అయిన వాళ్ళు, వెళ్ళిపోయిన వాళ్ళు, అలాంటి వాళ్ళు ఎవరైనా మనం చేసింటామో అలాంటి వాళ్ళకి ఇక్కడ చూపించడం జరుగుతుంది, అది గమనించండి. సో ఇక్కడ మనకి ఈ పర్సన్ సంబంధించి ఒకరు డెత్, ఒకరు లైవ్లో ఉన్నారు. సో ఈ క్రింద చూపడిన వ్యక్తులు e-KYC కోసం అందుబాటులో ఉన్నారని చెప్పేసి అవునని క్లిక్ చేస్తాం కదా. సో అవునని క్లిక్ చేసినాక ఇక్కడ రిలేషన్ చాలా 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 ఇంపార్టెంట్ అండి. సో రిలేషన్ తప్పుగా ఉన్నా కూడా e-KYC ప్రాసెస్ అనేది కొద్దిగా డిఫికల్ట్గా ఉంటుంది. సో ఇలా ఉన్న వాళ్ళు వెంటనే గ్రామ సచివాలయంలో ఉన్నటువంటి డిస్టిలేషన్ సార్ మేడం ఎవరైతే ఉన్నారో వారి యొక్క ఏపీసీఓ పోర్టల్లో మీ యొక్క డీటెయిల్స్ అనేది కరెక్ట్ చేసుకున్నా మీకు ఓకే అవుతుంది. సో ప్రజెంట్కి ఇక్కడ మనకి సెల్ఫ్ అనేది డెత్ అవ్వడం జరిగిందండి. ఇక్కడ మనకి సన్ అనేది లైవ్లో ఉన్నాడు. సో ఇప్పుడు మనం e-KYC చేయాలంటే ఇక్కడ మనకి please select above question to proceed submission అని చెప్పేసి ఉంది. ఆల్రెడీ మనం ఇక్కడ ఈ పర్సన్ అందుబాటులో e-KYC ఉన్నారని చెప్పేసి సెలెక్ట్ చేసుకున్నాము, అవునని సెలెక్ట్ చేసుకున్నాము. కానీ ఇక్కడ మనం e-KYC చేయడానికి పాసిబిలిటీ ఉండదు, ఎందుకంటే సెల్ఫ్ అనేది డెత్ అవ్వడం జరిగింది. సో ఇన్ కేస్ సెల్ఫ్కు మనం e-KYC చేయాలంటే ఆ పర్సన్ ఉండరు. సో మనకి ఆ పర్సన్ లేరు కాబట్టి ఖచ్చితంగా సంబంధిత అధికారులు ఎవరైతే ఏఎన్ఎం మేడం కానీ అలాగే మీ సచివాలయంలో ఉన్నటువంటి డీడీఓ సార్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని కన్సల్ట్ అవ్వాల్సి ఉంటుంది. లేకుంటే ఇక్కడ మీకు ఎవరైతే రీసెంట్గా డెత్ అయిన వాళ్ళు ఉంటారో వారికి ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ లింక్ ఉంటే కనుక ఓటీపీ ద్వారా సర్వే చేసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం లేదు. సో ఇక్కడ మీకు క్లియర్గా అర్థమయ్యే విధంగా చెప్తున్నాను. సో ఈ ప్రాసెస్లో ఇద్దరు ఉండి ఒక డెత్ అయ్యి ఒక రిమైనింగ్ పర్సన్ లైవ్లో ఉంటే కనుక సంబంధిత అధికారులు ఏఎన్ఎం మేడం కానీ డీడీఓ సార్ని కానీ మీరు కన్సల్ట్ అవ్వాల్సి ఉంటుంది. లేకుంటే ఇక్కడ డెత్ అయిన పర్సన్కి ఆధార్ లింక్ ఉంటే కనుక ఓటీపీ ద్వారా మనం సర్వే చేయొచ్చు, ఎటువంటి ప్రాబ్లం అయితే లేదండి. ఇన్ కేస్ ఇక్కడ మనకి ఏజ్ అబోవ్ అంటే మెయిన్ సెల్ఫే డెత్ అయ్యారు కాబట్టి రిమైనింగ్ పర్సన్ని e-KYC చేసుకోవడానికి పాసిబిలిటీ కాదండి. సో అవునని క్లిక్ చేస్తే మటుకు పాసిబిలిటీ కాదు. సో కాదని క్లిక్ చేస్తే మనకి ఇక్కడ ఈ ఇద్దరులో ఒకరు చనిపోయారు కాబట్టి మనకు డెత్ ఆప్షన్ చూపించదు, ఓన్లీ మైగ్రేట్ అనేది చూపిస్తుంది. సో ఎన్నిసార్లు సెలెక్ట్ చేసుకున్నాం, సో మీరు క్వశ్చన్కి ఎస్ఆర్ నో క్లిక్ చేయండి అని చెప్పేసి రావడం జరుగుతుంది. సో మనం ఆల్రెడీ క్లిక్ చేశాము. సో ఇక్కడ మనకి సెల్ఫ్ మాత్రమే డెత్ అయ్యారు కాబట్టి మనకు e-KYC చేయడానికి పాసిబిలిటీ కాదు. సో మనం కాదని సెలెక్ట్ చేస్తే ఇక్కడ మైగ్రేట్ అని చూపిస్తుంది. ఎందుకు మైగ్రేట్ అని చూపిస్తుంది అంటే, అరే మీకు డెత్ అయిన పర్సన్ ఉన్నారు కదా, సో డెత్ ఆప్షన్ చూపించాలి కదా అని చాలామంది కంగారు పడవచ్చు. అట్లా ఏం లేదండి, ఆల్రెడీ రిమైనింగ్ పర్సన్ ఎవరైతే లైవ్లో ఉన్నారు కాబట్టి సో మనకి ఇక్కడ డెత్ అనేది చూపించదు. సో సింగిల్ కార్డ్ ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే డెత్ ఆప్షన్ చూపిస్తుంది. సో ఇక్కడ చూడండి, సింగిల్ కార్డ్ అయితే నేను సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఇక్కడ మనము కాదని క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకి డెత్ అనే ఆప్షన్ చూపిస్తుంది. సో డెత్ మీద క్లిక్ చేసి సబ్మిట్ చేస్తే మనకు ఈ డెత్ సంబంధించి న్యూ aarogyasri card అనేది డిస్ట్రిబ్యూషన్ అనేది కంప్లీట్ అవడం జరుగుతుంది. ఈ aarogyasri card ఈ విధంగా అయితే మీరు ప్రాసెస్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు మనము అక్నాలజ్మెంట్ ఫర్ బెనిఫిషరీ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసి ఇక్కడ మన యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే, అంటే మనం చెప్పుకున్న విధంగా అరవై కార్డులో యాభై కార్డులు వచ్చి సో రిమైనింగ్ కార్డులు ఉన్నాయా లేదని చెప్పి చెక్ చేసుకుంటే నో డేటా అవైలబుల్ అని వచ్చి వచ్చిందంటే వాళ్ళకి ఇంకా రాలేదని అర్థం. అలాగే ఒకటి వచ్చినది కూడా మీకు చూపించాను. ఇక్కడ మనకి మరొక ఆధార్ నెంబర్ అయితే ఎంటర్ చేశానండి. ఇక్కడ మోస్ట్ ఇంపార్టెంట్ రిలేషన్షిప్ అండి. సో రిలేషన్షిప్ తప్పుగా ఉంటే కూడా ఈకేవైసీ చేయడానికి పాసిబిలిటీ కాదు. సో మనం ఒకసారి మీకు చూపిస్తాను చూడండి ఏ విధంగా వస్తుందో. అంటే హెడ్ ఆఫ్ the family మీకు అందుబాటులో లేదని చెప్పేసి రావడం జరుగుతుంది. సో మెంబర్ అని I have select the member as self head of the family person is not available, అంటే మనకి అవైలబుల్ లేదని చెప్పేసి ఉంటుంది. సో ఇలా వచ్చిన వాళ్ళు ప్రొసీడ్ అని క్లిక్ చేసి e-KYC చేసుకోవచ్చు. ఇన్ కేస్ అలా కాకుండా నాన్ పెట్టి మైగ్రేట్ అండ్ మైగ్రేట్ అనే ఆప్షన్ ద్వారా చేసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఇప్పటివరకు ఉన్న update. Thank you so much. జై హింద్.